ఈరోజు మనం పంచాంగం అంటే ఐదు అంగములు, తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు ఐదు ఉంటాయి. తిథి, వార, నక్షత్రములు సాధారణంగా అందరికీ తెలుసు. తర్వాత సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు ఉన్నాయి. అవన్నీ కూడా పేర్లు, మన పేర్లు వాటి అర్థాలు తెలుసుకున్నాం. ఇప్పుడు యోగం, కరణం అంటే ఏంటో, అవి వాటి అవి ఎన్ని ఉన్నాయో, వాటి పేర్లేంటో, వాటి ఫలితాలేంటో మన అందరికీ కూడా సహజంగా తెలియదు. మరి ఎవరో కొంతమందికి పెద్దలకు తెలియచ్చు, చిన్నవాళ్ళకి తెలియదు. కనుక ఆ యోగం, కరణం అంటే ఏంటో తెలుసుకుందాం. యోగం అంటే ఏమిటి అంటే, యోగా అనే పదానికి సాహిత్యమైన పర సాహిత్యమైన అర్థం సంకలనం అని అర్థం. మరి నిత్య యోగం అనేది రాశి చక్రంలో సూర్యుడు చంద్రుల స్థానాల కలయిక నుండి ఉద్భవించింది. మరి ఇది వ్యక్తిత్వం యొక్క కొన్ని లక్షణాలను నిర్దేశిస్తాయి. ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. మరి నక్షత్రాల మాదిరిగానే వాటి పొడవు పదమూడు డిగ్రీలు మరియు ఇరవై నిమిషాలు ఉండటానికి ఇదే కారణం. ఈ యోగం కూడా పదమూడు డిగ్రీలు ఇరవై నిమిషాలు ఉంటుందన్నమాట. ఈ ఒక్కొక్క యోగం ఇరవై నాలుగు నిమిషాలు ఒక ఘడి అంటారు. ఈ యోగం అనేది ఇరవై నిమిషాలు ఉంటుంది అని చెప్తున్నారు. ఇరవై ఏడు ఇరవై ఏడు యోగాలు కూడా పేర్లు, వాటి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. మొదటిది విషకుంభ అనే యోగం. విజయోత్సాహం, ఇతరులపై విజయాలు, శత్రువులపై విజయం, ఆస్తిని పొందటం, ధనవంతులు. అంటే ఆ సమయంలో యొక్క ఆ సమయం యొక్క ఫలితాలు మనకి చెప్తున్నారనమాట. రెండవది ప్రీతి, సంతోషంగా ఉంటాడు, బాగా ఇష్టపడేవాడు, వ్యతిరేక లింగానికి ఆకర్షుడు ఆకర్షితుడు అవుతాడు, ప్రశాంతతతో జీవితాన్ని ఆనందిస్తాడు. మూడవది ఆయుష్మాన్, బాగా పాతుకుపోయిన వాడు అనే అర్థం. మంచి శ్రేయస్సు మరియు దీర్ఘాయువు, ఉత్సాహం. నాలుగు సౌభాగ్య, మంచి సంపద, ఆశలతో నిండిన సంతృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తాడు, సంతోషంగా ఉంటాడు. ఐదు శోభన, అందమైన ప్రశాంత ప్రశాంతమైన శరీ ప్రకాశవంతమైన శరీరం మరియు అందమైన అందమైన ప్రకాశవంతమైన శరీరము మరియు ప్రవర్తన. ఇంద్రియాది ఇంద్రియవాది, లైంగికత పట్ల మక్కువ కలిగిన వాడై ఉంటాడు. ఆరు అతిగండ, ప్రమాదం, అనేక ఇబ్బందులు మరియు ప్రమాదాల కారణంగా సమస్యాత్మక జీవితం, క్షమించని మరియు చిరాకు. ఏడు సుకర్మ, సమృద్ధి, గౌరవప్రదమైన కార్యకలాపాలను నిర్వహిస్తుంది, ఉదారమైన మరియు దయగల సంపన్నమైనది. ఎనిమిది ధృతి, ఆనందం, ఇతరుల శ్రేయస్సు, వస్తువులు మరియు జీవిత భాగస్వాములను ఆస్వాదిస్తుంది, ఇతరుల ఇతరుల స్నేహంలో విలాసపరుస్తుంది. తొమ్మిది శూల, వాదనాత్మకం వాదనాత్మకం మరియు విరుద్ధం, వాదనాత్మకం కోపం. గండ పది చింతించటం, అసంపూర్ణ నీతి లేదా సూత్రాలు చింతించే వ్యక్తిత్వం. పదకొండు వృద్ధి, దృష్టి అంటే మేధోపరమైన నిష్కపటమైన మరియు వివక్షత. జీవితం వయస్సుతో పాటు నిరంతరం ముందుకు సాగుతుంది. పన్నెండు ధ్రువ, నిరంతరం ఆధారపడదగినది. ధ్రువ అంటే స్థిరమైన వ్యక్తిత్వం, దృష్టి కేంద్రీకరించగల మరియు పట్టుదలతో ఉండే భగవన్ ధనవంతుడు. పదమూడు వ్యాఘాత, హింసాత్మకం, దయలేని ఇతరులను బాధ పెట్టడం ద్వారా నిర్ణయించబడుతుంది. పద్నాలుగు హర్షణ, ఆనందం ఆనందం మేధో ఉల్లాసం మరియు వినోదంలో ఆనందాలు. పదిహేను వజ్ర, శక్తి విస్ఫోటనం, సంపన్నుడు, కామవాది, మారగల బలవ బలవంతుడు. పదహారు సిద్ధి, విజయం, అనేక రంగాలలో తెలివైన మరియు ప్రతిభావంతుడు, ఇతరులను రక్షించేవాడు మరియు అనుచరుడు. పదిహేడు వ్యతిపాత, ఊహించని ప్రమాదాలు, ఎదురు దెబ్బలకు మొగ్గు చూపటం, చంచలమైనది మరియు నమ్మదగనిది అని అర్థం.
పద్దెనిమిది వరియాణ విలాసవంతమైన సౌకర్యం, సౌకర్యం మరియు సౌకర్యాన్ని ఇష్టపడుతుంది. సోమరితనం, కామవాది. పద్దెనిమిది వరియాణ అంటే విలాసవంతమైన సౌకర్యం. పంతొమ్మిది పరిఘ అడ్డంకి, జీవితంలో అభివృద్ధి చెందడానికి అనేక సమస్యలను ఎదుర్కొంటుంది. స్వల్పంగా, కోపంగా మరియు జోక్యం చేసుకునేవాడు. ఇరవై శివ దయగలవాడు, పెద్దలు మరియు ప్రభుత్వంచే సంతోషించబడినవాడు, ప్రశాంతత కలిగినవాడు, పండితుడు మరియు ఆధ్యాత్మిక వ్యక్తి, ధనవంతుడు. ఇరవై ఒకటి సిద్ధ ప్రతిభావంతుడు, సహాయకరమైన వ్యక్తిత్వం, ఆహ్లాదకరమైన స్వభావం, ఆచారాలు మరియు పవిత్రతపై ఆసక్తి. ఇరవై రెండు సాధ్య మధ్యవర్తిత్వం, మంచి ప్రవర్తన, సాధించిన మర్యాదలు మరియు మర్యాద. ఇరవై మూడు శుభ అనుకూలమైనది, ఆకర్షణీయమైన శరీరం మరియు పాత్ర, కానీ ఆరోగ్యంతో ఇబ్బందులు, సంపన్నుడు, కోపము. ఇరవై నాలుగు శుక్ల ప్రకాశవంతమైన దృష్టి, మాట్లాడే మరియు నమ్మదగని చిరాకు మరియు ఆలోచన లేవి లేని ఆలోచన లేని తడబడే మరియు మారగల మనస్సు. ఇరవై ఐదు బ్రహ్మ. ఇరవై ఐదు బ్రహ్మ బాధ్యతాయుతమైన సత్యవంతుడు మరియు స్థిరమైన ప్రతిష్టాత్మకమైన మంచి అంతర్దృష్టి మరియు తీర్పు. తర్వాత ఇరవై ఆరు ఇంద్రుడు అంటే అధిపతి, శిక్షణ మరియు జ్ఞానంలో ఉత్సుకత, బాధ్యతాయుతమైన సంపన్నుడు. ఇరవై ఏడు వైధృతి విభజన, ప్రమాదకరమైన కుట్రపూరిత స్వభావం, మానసికంగా లేదా శారీరకంగా ప్రభావవంతమైన మరియు ఎదురులేనిది అని అర్థం. ఒకరు చూడగలిగినట్లుగా యోగాల ఫలితం వాటికి ఇచ్చిన పేరుకు అనుగుణంగా ఉంటుంది. వైధృతి మరియు వ్యతిపాత యోగాలను అన్ని శుభకార్యాలలో నివారించాలి. మిగిలిన యోగాలలో వజ్ర మరియు విష్కుంభ యొక్క మొదటి మూడు ఘటిలు, పరిఘ యొక్క మొదటి సగం, శూల్ యొక్క మొదటి ఐదు ఘటిలు, వ్యాఘాట్ యొక్క మొదటి తొమ్మిది ఘటిలు మరియు గండ్ మరియు అతిగండ యొక్క మొదటి తొమ్మిది ఘటిలను అన్ని శుభకార్యాల కోసం వి విస్మరించాలి. ఘటి అనేది పురాతన కాల కొలమానం. ఘటిక ఇరవై నాలుగు నిమిషాలకు సమానం సమానం అంటే గడి అన్నమాట.
సమయం
ఘటిక అని ఇక్కడ ఘడియ అన్నాడు. గడియ అన్న ఘటిక అన్న ఒకటే అని అర్థం. ఇరవై నాలుగు నిమిషాలకు సమానం. ఇది ఇంతవరకు మనకు ఇరవై ఏడు యోగాల పేర్లు, వాటి యొక్క అర్థము, ఫలితము మనం తెలుసుకున్నాం.
యోగాలు ఆయా
శుభం.
ఏ సమయాల్లో పుట్టిన వాళ్ళకి.
సర్వే జనా సుఖినో భవంతు. ఇప్పుడు నక్షత్రాలు, తిథులు.